నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు తేదీ 27వ తేదీ జూన్ నెల 2024. ఈరోజు గురువారం. ఈరోజు మనము పంచాంగంలోని విశేషాలను, శుభ సమయాలను మరియు ఈరోజు మన మంత్రాన్ని కూడా మనము తెలుసుకోబోతున్నాం. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, బహుళపక్షంలో ఈరోజు తిథి షష్ఠి తిథి సాయంత్రం 6:39 వరకు ఉంటుంది. తర్వాత సప్తమి తిథి, బహుళపక్షంలో సప్తమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారం. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము శతభిష నక్షత్రము ఉదయం 11:36 వరకు ఉంటుంది. తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నము 1:30 నుండి 3 గంటల వరకు సాయంత్రం వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం 6 గంటల నుంచి ఉదయం 7:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము సాయంత్రం 5:37 ప్రారంభమై 7:08 వరకు సాయంత్రం పూర్తవుతుంది. ఈరోజు నాడు దుర్ముహూర్తం ఉదయం 10 గంటలకు ప్రారంభమై 10:40 వరకు ఈ యొక్క దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయము మనకు ఉదయం 5:45 ప్రారంభమై సూర్యాస్తమయం 6:55 పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం 11:02 ప్రారంభమై 11:25కు ఈ యొక్క శుభ సమయం పూర్తవుతుంది. ఈరోజు గురువారం కాబట్టి గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాన్ని, మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఉన్నటువంటి గురు పరంపరలో మనము హయగ్రీవ స్వామి వారి యొక్క అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం, తర్వాత గురువుల యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.